అజ్ఞాని శేషాన్ విహితాన్ హరి క్షమస్వత్వం క్షమస్వత్వం అంటాం ఓ వెంకటేశ్వర నేను ఎన్నో తప్పులు చేశాను ఎన్ని పెట్టడానికి క్షమస్వత్వం క్షమస్వత్వం వాటిని క్షమించు క్షమించు అంటాం పరమశివుడి దగ్గరికి వెళితే క్షంతవ్యోమే పరాధ శివ శివ శంభో మహాదేవ శంభో అంటాం క్షంతవ్యోమే పరాధ ఎన్ని అపరాధాలు చేశాను శివా క్షమించు గణపతి దగ్గరికి ఎడితే క్షమించు అని అడగక్కర్లేదు ఆయన దగ్గరికిడితే ఏమిటో తెలుసా రెండు చేస్తే చాలు ప్రసన్నుడైపోతాడు ఒకటి ఇలా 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 అంటే చాలు మిటికెలు ఈ రెండు కణతల మీద మూడు మాటలు కొడితే ఆయనకి సంతోషం దీని వెనక ఒక మర్మం ఉంది ఒకప్పుడు అగస్త్య మహర్షి మహానుభావుడు సామాన్యుడు కాడైన ఆయన ఆ దక్షిణ దేశంలో ద్రవిడ దేశం దగ్గర ఒక పర్వతం మీద కూర్చుని తపస్సు చేస్తున్నాడు ద్రవిడ దేశం వాళ్ళకి కావేరీనిదే ప్రధానమైనటువంటి నది మిగిలినవి ఎక్కువ నదులు లేవు వాళ్ళందరూ కూడా కావేరీ నది మీద ఆధారపడతారు ఎక్కువగా అప్పటికి కావేరీ నది లేదు వాళ్ళకి నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు ద్రవిడ దేశంలో ఒక అలవాటు ఉంది వీధి వీధిన విఘ్నేశ్వర దేవాలయాలు వీధి ఆయన్ని ప్రార్థన చేశారు వాళ్ళందరూ స్వామి మాకు మంచినీళ్లు లేవు ఇప్పించండి అన్నారు చూశాడు అపారమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు మహానుభావుడు అగశ్యుడు పర్వతం మీద కూర్చుని తపస్సు చేస్తున్నాడు ఆయన కమండలం కానీ కింద పడిపోయిందా అందులోంచి వస్తున్నటువంటి జలం ఆగదు ప్రవాహం కింద పెడుతుంది ఎందుకంటే ఆయన శక్తి అటువంటిది ఒకప్పుడు శంకర భావత్పాదు తన కమండలంలోకి నర్మదా నది వరదలన్నింటినీ పట్టేశారు వాళ్ళ శక్తి అటువంటిది అదశ్యుడు అటువంటి వాడు ఆయన కమండలంలో నీళ్లు కింద పడ్డాయా ఒక మహానది కింద ప్రవహిస్తుంది ఆ కమండలాన్ని పడగొట్టాలి ఎవరెడతారు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కమండలం పడగొట్టడమే ఆయన జపం చేసుకుంటున్నాడు విఘ్నేశ్వరుడు ఏమీ తెలియని చిన్న చిన్నపిల్లాడి రూపంలో వెళ్లి కమండలం కింద పడేశారు ఆ కమండలంలో నీళ్లన్నీ ఒలికిపోయి ఒక మహానది ప్రవాహం కింద కావేరీ నది ప్రవాహం కింద వెళ్ళింది అగస్య మహర్షి చప్పుడైందని ఇలా చూశాడు కమండలం ఒలికిపోయి నీళ్లన్నీ ఒలికిపోయి ఎవడు రాను చూశాడు దూరంగా అగస్య మహర్షి లావుగా పొట్టిగా ఉంటారు విఘ్నేశ్వరుడు లావుగా పొట్టిగా ఉంటాడు పిల్లవాడి రూపంలో పరిగెడుతున్నాడు ఈ పిల్లాన్ని పట్టుకుని ఆ కమండలం పడేశాడని వెనకాతల పరిగెత్తాడు పరిగెత్తి పరిగెత్తి దగ్గరికి వెళ్ళి చెయ్యట్టుకుని చూసేటప్పటికే విఘ్నేశ్వరుడుగా సాక్షాత్కరించాడు కనపడేటప్పటిక అమ్మ బాబోయ్ పరమశివుని కుమారుడు పరబ్రహ్మం విఘ్నేశ్వరుడు అని చెప్పి అంత పెద్ద సంతోషంతో ఏం చేశాడంటే స్వామి పొరపాటు అయిపోయిందని ఇలా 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 అప్పుడు వరం ఇచ్చాడు ఇలా ఎవరన్నా క్షమించేస్తానన్నాడు అందుకే మొదట అగస్యుడు ఇలా మిటికెలు కొట్టుకున్నాడు అప్పటి నుంచి ఇప్పటికే అంతే ఆయన దగ్గరికిడితే ఇలా అంటే చాలు